వేసవిలో పనిచేసే ఉఫాధి హామీ కూలీలకు ప్రోత్సహించడానికి అదనంగా చెల్లించే వేసవి భత్యాలను వెంటనే చెల్లించాలని సిపిఐ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ కార్యదర్శి గుంటి వేణు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిరిసిల్లలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వేసవి కాలంలో పనిచేసే ఉఫాధి హామీ కూలీలను ప్రోత్సహించడానికి ఉఫాధి హామీ కూలీలకు ఫిబ్రవరి నెలలో 20%, మార్చి నెలలో 25%, ఏప్రిల్, మే నెలలో 30%, జూన్ నెలలో 25% అధికంగా కూలీలకు ఇచ్చి ప్రభుత్వం పని చేయించదని, గత 3 సంవత్సరాల కాలం నుండి ఈ అదనపు భత్యాలను ప్రభుత్వం నిలిపివేసి ఉఫాధి హామీ కూలీలకు నష్టం చేస్తుందని, ప్రభుత్వం వెంటనే అదనపు కూలీలు నిధులను విడుదల చేసి ఉఫాధి హామీ కూలీలను ఆదుకోవాలని గుంటి వేణు డిమాండ్ చేశాడు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉపాధి పనులు స్టార్ట్ అయ్యి దాదాపు నెలన్నర అయిపోతూ ఉన్నాయి. ఉపాధి హామీలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో 1,10,000 మంది పనిచేస్తూ ఉన్నారు. పనిచేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 3 నెలల బకాయిలు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. తక్షణంగా ఈ పెండింగ్లో రిలీజ్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ఉపాధిలో పనిచేసే వాళ్ళంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన పేదలే. దాంతోపాటు ఏంటంటే బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీని సర్వనాశనం చేయడానికి బకాయిలను ఇవ్వడం లేదు. రెండవది ఏంటంటే వేసవి భత్యం కూడా గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ వేసవి భత్యాన్ని ఇవ్వకుండా ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఉపాధి హామీ మీద ఆధారపడ్డటువంటి లక్షలాది కుటుంబాలు ఏవైతున్నాయో ఈ ఉపాధి హామీలో పనిచేస్తే, ఈ ఉపాధి హామీలో పనిచేస్తే ఇంత ఉపాధి దొరుకుతుందని ఆశతో పనిచేస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఉపాధి కార్మికుల్ని అన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఇంతకుముందు పార ఇచ్చేటోళ్ళు, గడ్డపార ఇచ్చేటోళ్ళు, తట్టా ఇచ్చేటోళ్ళు ఏవి కూడా ఇప్పటికీ ఇవాళ ఇవ్వకుండా కేవలం కార్మికులందరూ పార, తట్టపార, గడ్డపార అన్నీ కూడా తీసుకుపోవడంతో పాటు ఎక్కడైతే ఎండాకాలంలో పనిచేస్తే ఆ పనిచేసే దగ్గర టెంట్లు వేసేటోళ్ళు. ఏదైనా కార్మికులు చిన్న చిన్న ఇబ్బందులు జరిగితే ప్రథమ చికిత్స కిట్ ఉండేది, తాగడానికి నీళ్లు ఉండేది. ఇవాళ ఏ ఒక్కటి కూడా ఇవాళ అమలు చేసిన పరిస్థితి కనిపిస్తలేదు. అంతేకాకుండా ఇవాళ కార్మికుడు చనిపోతే 1,00,000 రూపాయలు ఇవాళ బీమా ఉండేది. దెబ్బలు తాకితే దానికి సంబంధించిన ఛార్జీలు అన్నీ కూడా ఈ యొక్క ఉపాధి హామీ చట్టంలో ఉన్నాయి కాబట్టి ఛార్జీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ పనిగట్టుకొని కేంద్ర ప్రభుత్వం, పనిగట్టుకొని బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం ఉపాధి హామీని ధ్వంసం చేయడానికి వాస్తవంగా ఉపాధి హామీలో దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది కార్మికులు ఇవాళ ఉపాధిలో పనిచేసుకుంటూ అంతో కొంత జీవితాలను, కుటుంబాలకు ఇంత ఆహారాన్ని సంపాదించుకునే చట్టం ఏదైనా ఉందంటే ఉపాధి హామీ చట్టం. ఆ చట్టాన్ని వల్ల మోడీ ప్రభుత్వం ధ్వంసం చేయడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. అట్లా ఎంత పనిచేసినా కూడా ఇవాళ ఆ ఉపాధి హామీ కార్మికులకు బకాయిలు అనేటువంటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి తక్షణంగా ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి 3 నెలలకు సంబంధించిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.